Hello everyone, welcome to our channel. నేను మీ జాకిర్ హుసేన్. ఎస్, కొద్ది రోజుల క్రితం మనం చేసిన నర్సరీ ఫామ్ అయితే చాలా మంచిగా రీచ్ అయింది. అయితే చా అందులో చాలా మంది సో పాట్స్కి సంబంధించి ఒక స్మాల్ స్టోరీ చేయమని కామెంట్లు అయితే వచ్చేసాయి. సో అందుకే వాళ్ళందరి కోసం ఒక ఇంట్రెస్టింగ్ స్టోరీ అయితే తీసుకొచ్చేసాను. సో ఈరోజు పాట్స్ అనమాట. సో ప్రస్తుతం మనం చైతన్యపురి దగ్గరలోని ప్లాస్టిక్ సెంటర్ స్టాల్ దగ్గరికి అయితే వచ్చేసాము. సో గార్డెనింగ్ లో ప్రతి ఒక్కరు ఎక్కువగా పాట్స్ ఎక్కువగా ప్రిఫర్ చేస్తూ ఉంటారు కదా, సో అలాంటి వాళ్ళకి యూస్ఫుల్ అవుతుందని చెప్పాలి. సో ఇక్కడ కేవలం ట్వంటీ రూపీస్ నుంచే స్టార్టింగ్ అంట. సో చూసేద్దాం ఇక్కడ ఎన్నెన్ని వెరైటీస్ ఉన్నాయో. So let's watch it. So ఈ స్టాల్ కి సంబంధించిన ఆశీష్ గారు ఉన్నారు, ఒకసారి మాట్లాడి చూద్దాం. So hello sir, hi.
Hello అండి.
సో ఏంటి సార్ మామూలుగా ఏంటి పాట్స్ ఒక్కటే స్పెషల్ గా వీటిని పెట్టడానికి ఏంటి అసలు రీజన్? యాక్చువల్లీ పాట్స్ తో పాటు వేరే బిజినెస్ కూడా పెడుతూ ఉంటారు, సో ప్లాంట్స్ కానీ సో అట్లా ఏమన్నా కానీ, బట్ ఇక్కడ మనం నేను చూస్తుంటే అన్ని ఈ పాట్సే కనిపిస్తున్నాయి.
అవునవును
ఎందుకని ఇట్లా కేవలం?
సార్, చాలా మంది ఏంటంటే అంతే అన్ని మిక్స్ అండ్ మ్యాచెస్ చేసేస్తారు, లాట్ ఆఫ్ ప్లాంట్స్ పెడతారు, అవన్నీ పెడతారు.
ఎస్
బట్ ఎవరు స్పెసిఫిక్గా పాట్స్ అండ్ యాక్సెసరీస్లో ఫోకస్ చేయరు.
ఎస్ కొంచెం గట్టిగా.
సో పాట్స్ అండ్ యాక్సెసరీస్లో మేజర్గా ఫోకస్ చేయరు.
ఎస్
సో మా ఐడియాలజీ అదే ఏంటంటే విత్ వృక్షవేద మీకు బేసిక్ పాట్ నుంచి the most exclusive pot దాకా కూడా అన్ని వెరైటీస్ దొరకాలి మీ ఇండోర్కి, అవుట్డోర్కి.
వృక్షవేద.
దాంతోపాటు ఉన్న యాక్సెసరీస్ మీద అన్ని దొరకాలి.
Yes yes
because plants అయితే మీరు ఇంటి దగ్గర ఉన్న నర్సరీలో కూడా కొనొచ్చు, బట్ మన దగ్గర స్పెషల్గా రావడానికి రీజన్ ఉండాలి, అది ప్లాంటర్స్.
yes sir. Okay, ఏంటి సార్ ఎన్ని వెరైటీస్ ఉన్నాయి మన దగ్గర పాట్స్ ఇవన్నీ చూసుకుంటే?
పాట్స్లో వెరైటీస్ వచ్చేసి సార్ మీకు almost all two hundred plus varieties ఉంటాయి.
So two hundred plus varieties. So మన దగ్గర ఇక్కడ
Yes, in different sizes, different shapes, different colour options చాలా ఉన్నాయి దీంట్లో.
ఓకే. సో కాస్ట్ ఎలా ఉంటుంది సార్ మన దగ్గర? స్టార్టింగ్ ప్రైస్ ఎంత ఉంటుంది?
సో స్టార్టింగ్ అయితే మన దగ్గర ట్వంటీ రూపీస్కి వెళ్ళి దొరికిపోతాయి మీకు.
ఓకే, ట్వంటీ నుంచి స్టార్టింగ్ ప్రైస్. సో ఒకసారి చూద్దాం సార్ మన దగ్గర ఏమేమి ఉన్నాయో.
ఎస్ ఎస్ యా సార్, ఇది నేను చెప్పింది మీకు చిన్న సైజ్ వచ్చేసి six inches pot.
ఓకే, ఒక సెకండ్ Sir. Sir ఏంటి సార్ ఇది ట్వంటీ రూపీస్ నుంచి మనకి స్టార్టింగా?
Yes yes yes
okay, ఏంటి ఇది ఎంత size sir?
ఇది సిక్స్ ఇంచెస్ ఉంటాయండి.
So six inches. So ఇట్లానే మనకి సైజుని బట్టి కాస్ట్ పెరుగుతూ ఉంటుందా?
yes, ప్రైజెస్ వేరియేషన్ ఉంటుంది. ఎస్,
సో ఇది వచ్చేసి సిక్స్టీ. ఇదెంత?
ఇది వచ్చేసి మీకు సిక్స్టీ రూపీస్ ఉంటాయండి.
ఓకే, సో ఇది సిక్స్టీ.
సో మన ప్లాస్టిక్ పాట్స్ అనేది మీకు రెగ్యులర్గా మార్కెట్లో చాలా దొరికిపోతాయి, బట్ మన దానికి ఏదో డిఫరెన్సియేషన్ ఉండాలి అని ఐడియాలజీ ఉండే.
ఎస్ అవును.
సో ఇది అన్ని యూవీ ప్రొటెక్టెడ్ ప్లాంటర్స్ ఉంటాయి.
ఓకే, అంటే
మీకు ఇది కలర్ ఫేడ్ అవ్వదు, క్రాక్ అవ్వదు, బ్రిటిల్ అవ్వదు. మీరు ఎండలో పెట్టిన సిక్స్ సెవెన్ ఇయర్స్ దాకా మీకు ఇన్ఫాక్ట్ కలర్ కూడా పోదు.
ఓకే, యాక్చువల్లీ బయట మనం టెర్రస్ మీద పెంచుకునే వాళ్ళు వీళ్ళందరూ ఎక్కువగా ఈ పాట్స్ లో ఎక్కువ ఏ ప్రాబ్లం ఫేస్ చేస్తారంటే, సో వాటర్ కి, ఎండకి, సన్లైట్ కి ఎక్కువగా ఉండటం వల్ల కలర్ పోవడం, సో కొన్ని రోజులకి ఇరిగిపోవడం లాంటివి ఎక్కువగా చూస్తూ ఉంటారు.
ఎస్, అవును, ఇరిగిపోవడం, ఈ సైడ్స్కి వెళ్ళి ఇరిగిపోవడం అనేది చాలా ఛాలెంజెస్.
అవును, ఇట్లా లేపినా కానీ ఎక్కువగా వెయిట్ కి ఇరిగిపోతూ ఉంటాయి.
కరెక్ట్, ఎస్.
సో అట్లా ఇవి కట్ అవ్వ అంటారు.
అలాంటి మీకు ఏం ఇష్యూస్ రాదు. ఇన్ఫాక్ట్ మేము మా ప్లాస్టిక్ ప్లాంటర్స్కి వన్ ఇయర్ వారంటీ కూడా ఇస్తాము. Any problem piece replacement ఉంటుంది.
okay ఓకే, సో ఇదేంటి సార్?
టెన్ ఇంచెస్ అండి.
So ten inches.
Yes,
So Ashish గారు, ఏంటిది స్క్వేర్ టైప్ కదా?
అవునండి. ఇది దీంట్లో వేరే షేప్ వచ్చేసింది, స్క్వేర్ షేప్. ఇది కొద్దిగా కాంపాక్ట్ ఉంటుంది అండ్ కొద్దిగా ఇంకా స్టర్డీ ఉంటాయి రౌండ్స్ కన్నా.
ఓకే,
సో మీకు మినిమం స్పేస్లో మాక్సిమం ఈల్డ్ వచ్చే ప్లాంటర్స్ ఇవి వస్తాయి.
చాలా గట్టిగా కూడా ఉంది కదా.
చాలా గట్టిగా ఉంటాయి అండి. ఇది రెక్టాంగిల్ అండి. మళ్ళీ నెక్స్ట్ ఇవి వెజిటేబుల్స్ కి, ఆకుకూరలకు చాలా బాగుంటాయి, చాలా బాగుంటాయి.
ఆకుకూరలకి చాలా యూస్ అవుతుంది. Okay
yes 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 దీనిలో డిఫరెంట్ సైజెస్ వస్తుంది మీకు. టెన్ ఇంచెస్ నుంచి ఇది maximum twenty four inches size ఉంది.
ఓకే, సో ఇవేంటి సార్ మనకి మామూలుగా?
దీనికి బాటమ్స్ అండి, ప్లేట్స్ ఇట్లా యా ఇట్లా కింద ట్రేస్ ఉన్నాయి, డ్రిప్ ట్రేస్ ఉంటాయి.
సో బాటమ్స్ కింద పెడుతుంటారు కదా. ఓకే ఓకే,
ఇది ఈ షేప్ దీంట్లో మళ్ళీ స్పెషల్ గా చేసాము. ఇది ఆకుకూరలకు అండి. ఆకుకూరలకు అంత డెప్త్ అవసరం పడదు, చాలా ఈజీగా.
చాలా ఈజీగా ఉంటుంది కదా,
మీరు ఇన్ఫాక్ట్ మీ కిచెన్ బాల్కనీలో, వెనుక బ్యాక్ సైడ్ లో, అవుట్డోర్ లో ఎక్కడైనా పెట్టుకోవచ్చు.
మూవ్ చేయడానికి కూడా చాలా ఈజీగా ఉంటుంది.
చాలా కన్వీనియంట్.
సో యాక్చువల్లీ ఇదంతా ప్లాస్టిక్ కదా సార్?
అవునండి,
సో ఇదేంటి మామూలుగా ఇది కూడా ప్లాస్టిక్ అని వేరే ఏమో వేరేది కదా, సో ఫైబర్ మెటీరియల్ కదా.
ఇది ఫైబర్ మటీరియల్ అంటాం సార్ దీన్ని. ఎస్, ఇది లుక్ అండ్ ఫీల్ మీకు కంప్లీట్ గ్రనైట్ లాగా వస్తుంది.
సో
బయట మనం గ్రనైట్ పాట్స్ చూస్తాం, but properties of plastic చూడండి ఎంత లైట్ వెయిట్ ఉంటాయి.
okay, చాలా లైట్ వెయిట్ ఉంది కదా.
మీరు ఈజీగా హ్యాండిల్ చేసుకోవచ్చు. మెయింటెనెన్స్ ఏమి ఉండదు,
ఎస్, దీనికి పెద్దగా మెయింటెనెన్స్ కూడా ఏమి ఉండదు.
మెయింటెనెన్స్ ఏమి ఉండదు.
ఎంత ఇంచెస్ సార్ ఇది?
ఇది థర్టీ ఇంచెస్ అండి.
Thirty inches.
Yes,
ఇది స్క్వేర్ టైప్ కదా.
అవునండి.
సో ఇది సేమ్ కదా.
ఇందులో చాలా వెరైటీస్ ఉన్నాయి మళ్ళీ, different shapes, sizes, colours.
okay
ఇది స్టోన్ కార్వింగ్ కలెక్షన్ ఉంది. మళ్ళీ ఇందులో ప్లేన్ కలెక్షన్ వస్తుంది.
ఓకే, ఎస్, కింద వాటర్ లీక్ అవడానికి కూడా ఇచ్చినట్టున్నారు కదా.
డ్రిప్ హోల్ ఉంటాయి దానికి.
ఓకే, సో ఎలా ఉంటుంది సార్, మీరు ఎందుకని ఈ బిజినెస్ సైడ్ వద్దామని అనుకున్నారు?
ఇది మా ఫ్యామిలీ బిజినెస్ అండి. For past thirty years we're into the retailing of the planters, but after a point volumes and COVID తర్వాత దీని రిక్వైర్మెంట్ పెరిగిన వల్ల కాన్షియస్ గా ఒక మంచి ప్రోడక్ట్, మంచి క్వాలిటీ ఇవ్వాలి అని మేము బేసిక్ ప్లాస్టిక్ నుంచి ఫైబర్, ఎఫ్ఆర్పిస్, సెరామిక్స్ అన్ని ఎవ్రీ కేటగిరీని కేటర్ చేస్తాం.
okay ఓకే ఓకే, మీరేం సజెస్ట్ చేస్తారు సార్? యాక్చువల్లీ ఫైబర్ బెటర్ అంటారా లేకుంటే ప్లాస్టిక్ బెటర్ అంటారా ఒకరికి?
దేనికి దానికి ఉపయోగం ఉందండి. సపోజ్ మీ టెర్రస్ గార్డెనర్ ఉన్నారంటే I wouldn't recommend ఫైబర్కి వెళ్ళండి, ఎందుకంటే ఇది కొద్దిగా ప్రీమియం అఫేర్ అయిపోతుంది.
ఓకే
సో అప్పుడు మనం వాల్యూమ్స్ చూసుకుంటాం. వాల్యూమ్స్ తీసుకునేటప్పుడు స్పెషల్లీ టెర్రస్ గార్డెన్ వాళ్ళు ఫ్రూట్ పెంచాలంటే ఇలాంటి మన rubber plastic planter తీసుకో.
okay, rubber plastic.
Yeah, అది కాదు.
Okay,
సో మీకు మార్కెట్లో ఈ మటీరియల్లో ప్రొడక్షన్ కూడా ఎవరు చేయరు.
ఓకే.
ఇది స్పెషలీ ఫ్రూట్ ప్లాంట్స్ కోసం రబ్బరైజ్ ప్లాస్టిక్ మటీరియల్ ఉంటుంది. సో రబ్బర్ ప్లాస్టిక్ ఎందుకు రెగ్యులర్ ప్లాస్టిక్ కాకుండా ఫ్రూట్ ప్లాంట్స్ ఎప్పుడైనా రూట్ బాగా ఎక్స్పాండ్ అయిపోతుంది.
ఎస్ అవును, ఫ్రూట్ ప్లాంట్స్ ఎక్కువగా.
Over the period two three years తర్వాత అది గ్రోత్ కోసం మనకి ఇలాస్టిసిటీ అవసరం పడుతుంది.
అవును.
ఇది హీట్ అబ్జర్వ్ చేయదు బ్లాక్ ఉన్న వల్ల కూడా, ఎందుకంటే యూవీ ప్రొటెక్టెడ్ ఉంటుంది.
ఓకే.
And at the same time elastic ఉంటా మెటీరియల్ వల్ల క్రాక్ అవ్వదు.
ఎస్ అవును. ఎంత సార్ ఇది? ఎంత ఇంచెస్ ఎంత ఇది?
ఇది వచ్చేసి ట్వంటీ ఫోర్ ఇంచెస్ అండి, ఇది వచ్చేసి twenty inches.
Twenty four twenty inches. So ఎందుకంటే మనకి బిగ్ సైజ్ లో కూడా దొరుకుతాయా?
yes, ప్లాస్టిక్ లో ట్వంటీ ఫోర్ ఇంచెస్ అంటే మాక్సిమం అండి, ఇంతకన్నా పెద్ద ప్లాస్టిక్ లో దొరకదు.
Maximum. ఓకే
మీరు అదే ఎఫ్ఆర్పికి వెళ్ళారంటే మీ సైజ్ అంత పాట్ కూడా దొరుకుతుంది.
ఓకే. యాక్చువల్లీ మొక్కలు మనం పెంచే మొక్కలు వాటికి తగ్గట్టుగా కింద పాట్ ని మనం తీసుకోవాలి కదా.
ప్లాన్ చేసుకోవాలి. చాలా మంది ఏంటంటే పాట్ తీసుకున్నాక ప్లాంట్ తీసుకుంటారు, బట్ we recommend మీరు ఏ ప్లాంట్ తీసుకుంటున్నారు దాని ప్రకారం పాట్ తీసుకోండి.
ఎస్. ఓకే. ఆశీష్ గారు, ఫైబర్ లో మనం చూసుకుంటే సో ఏమేమి మోడల్స్ ఇవి కూడా అవే అనుకుంటా కదా?
ఇవన్నీ ఫైబర్ మోడల్స్ అండి. ఇది Starting sizes వస్తాయి మీకు ఎయిట్ ఇంచెస్, ఇందులో ఇంకా చిన్న సిక్స్ ఇంచ్ కూడా దొరుకుతాయి.
Okay.
Eight, ten, twelve, fifteen, seventeen, twenty four, twenty, తర్వాత thirty, forty, up to sixty inches.
Okay.
Sixty inches అంటే almost five feet length, five feet width.
Sixteen. Okay. Fibre మనకి చూడడానికి కూడా కొంచెం అట్రాక్టివ్ గా ఉంటుంది కదా, చాలా ప్రీమియం గా బాగుంటాయి.
చాలా ప్రీమియంగా ఉంటాయండి. ఎస్ ఎస్ ఇది వచ్చేసి మనకు ట్వంటీ ఇంచెస్ ఉంటాయండి.
ఇదెంత సైజ్ ఎంత సార్ ఇది? చాలా బాగుంది చూడడానికి యాక్చువల్లీ ఇవి.
యా, అండ్ ఇది కొత్త కలెక్షన్ వచ్చింది ఫస్ట్ టైం.
ఓకే.
ఫైబర్ లో కూడా స్టోన్ కార్వింగ్ వచ్చింది, మీకు అన్యాచురల్ లుక్ లైక్ స్టోన్ టైప్ లో ఉంటుంది.
ఎస్, స్టోన్ చూడడానికి ఒక స్టోన్ టైప్ లాగానే కనిపిస్తుంది. ఎస్.
ఎస్,
సో ఇదేంటి, ఇవి కూడా ఫైబరే కదా?
ఇవన్నీ ఫైబర్, ఈ కలెక్షన్ అంతా fibre, just different varieties and variants ఉన్నాయి.
okay.
ఇప్పుడు నేను చెప్పాను కదా మీకు టూ హండ్రెడ్ ప్లస్ వెరైటీస్ ఉన్నాయి. సో ఎవ్రీ ప్రొడక్ట్ లో different shapes, different patterns, different colours available ఉంటాయి.
సో వీటికి కూడా ఎలా ఉంటుంది సార్? కింద ఇస్తారు కదా వాటర్ లీక్ లీక్ అవడానికి.
దీనికి మీరు మన దగ్గర స్పెషల్ గా విత్ వీల్స్ బాటమ్స్ కూడా దొరుకుతాయండి.
సో అంటే ఓకే, కింద పెట్టడానికి మామూలుగా.
మీకు ఇప్పుడు జనరల్ గా ఏమవుతుంది, ఇండోర్ లో పెడతారు కదా, ఇండోర్ లో పెట్టేటప్పుడు మీరు ప్రతిసారి ఇంత హెవీ లేపుకొని ప్లాంట్ తో పాట్ అన్ని ప్లాంట్ పెట్టాక హెవీ అయిపోతాయి, లేపి ప్రతిసారి బయటికి తీసుకెళ్ళలేరు.
ఎస్ ఎస్ అవును, హెవీ వెయిట్ అయిపోతుంది.
సో దీనికి విత్ వీల్ బాటమ్ దొరుకుతాయి, అది కూడా చూపిస్తాను.
ఓకే
విత్ వీల్స్ వచ్చేసి బాటమ్ ఉంటుంది. మీరు ఏ పాట్ అయినా ఈజీగా ఆల్రెడీ ఉన్న సిమెంట్ పాట్స్ కూడా మీరు దీని మీద పెట్టవచ్చు.
ఓకే.
మీరు ఎక్కడైనా తీసుకెళ్ళడానికి కన్వీనియంట్ గా ఉంటుంది.
ఎస్, చాలా ఈజీగా ఉంటుంది కదా వెయిట్ మామూలుగా దీంట్లో వేస్తే మట్టి కానీ.
అవునండి,
సో మామూలుగా కష్టపడుతుంటారు చాలా మంది ప్లాంట్స్ లవర్స్.
ఎగ్జాక్ట్,
సో వాటిని అటు పెట్టి ఇటు పెట్టి వర్షాలు పడినప్పుడు కానీ అలాంటి టైంలో బాగా ఇబ్బందిగా ఫీల్ అవుతారు.
ట్రూ, బాగా ఇబ్బంది పడుతుంది.
సో అలాంటి వాళ్ళకి ఇది చాలా యూస్ఫుల్ అవుతుందనే చెప్పొచ్చు యాక్చువల్లీ. సో ఏంటి సార్ ఇది? ఇక్కడే చూసా నేను, ఇంతకు ముందు చూడలేదు. సో ఎట్లా మామూలుగా ఏంటి, ఇంతకు ముందే ఉందా ఇది?
అవునండి, లే ఇది ఫస్ట్ టైం ఇంట్రడ్యూస్ అయిన ప్రోడక్ట్ ఉంది. ఇది మేము లాస్ట్ వన్ ఇయర్ నుంచి ఈ ప్రోడక్ట్ కేటగిరీలో డీల్ చేస్తున్నాము.
ఓకే.
సో ఇది ఎట్ the same time బయట మీకు మామూలుగా జనరల్గా పెద్ద పెద్ద వీల్స్ ఉన్న పాట్స్ వస్తాయి, కానీ అది సస్టైనబుల్ ఉండవు at the long term.
Okay
ఇది మీరు దీని మీద వన్ ఫిఫ్టీ కేజీస్ దాకా వెయిట్ పెట్టినా కూడా ఈజీగా జరుగుతుంది.
ఓకే. వెయిట్ ఎంత వరకు ఉంటుంది సార్ మామూలు?
వన్ ఫిఫ్టీ కేజీస్ హోల్డ్ చేస్తాయండి, ఈజీగా హోల్డ్ చేస్తాయండి.
వన్ ఫిఫ్టీ కేజెస్ వరకు ఉంటుందా? ఓకే.
బిగ్గెస్ట్ సైజెస్ అండి మార్కెట్లో.
Okay, four feet.
four feet జనరల్గా బ్రాండ్స్ తయారు చేయలేరు, ఎందుకంటే ఎక్కువ లెంత్ పెంచేటప్పుడు డెన్సిటీ తగ్గిపోతుంది.
Okay,
but మనం డబల్ లేయర్ మటీరియల్లో పనిచేస్తాం.
డబుల్ layer.
ఇది డబల్ లేయర్ ఉంది.
ఇదంతా డబుల్ లేయర్ అనుకుంటా కదా.
ఈ డెన్సిటీ చూడండి ప్రొడక్ట్. ఇది సింగిల్ లేయర్ మటీరియల్ ఉంది, ఇది డబల్ లేయర్ ఉంది. సో డబల్ లేయర్కి మీకు అన్నిటికీ ఫైవ్ ఇయర్స్ మినిమం వారంటీ ఉంటాయి.
ఓకే, వీటికి వారంటీ లైఫ్ టైం ఎట్లా ఉంటుంది సార్ మామూలుగా ఫైబర్కి?
దీని అవుట్డోర్లో మీరు వాడితే ట్వంటీ ఇయర్స్ అండి ఈజీగా, వితౌట్ మెయింటెనెన్స్.
ట్వంటీ ఇయర్స్ ఉంటుంది అవుట్డోర్లో. ఓకే,
మీరు అది కూడా మీరు బోర్ అయిపోతుందని తప్ప ఇది పాడవేది ఏం లేదు.
పాడవ్వదు అంటారు. సో లైట్ లైఫ్ టైం అయితే ట్వంటీ ఇయర్స్ ఉంటుంది అంటారు.
ట్వంటీ ఇయర్స్ మినిమం వాడుకోవచ్చు అండి.
సో వీటికి ఎక్కువ ఉంటుంది అంటారా, ప్లాస్టిక్ ఎక్కువ ఉంటుంది అంటారా?
న్యాచురల్గా ప్లాస్టిక్కి తక్కువ ఉంటాయి, ఎందుకంటే ప్లాస్టిక్ ఓవర్ the period ఎండ వల్ల, టెంపరేచరల్ డిఫరెన్సెస్ వల్ల హార్డ్ అయి క్రాక్ అయిపోతాయి.
ఓకే, వీటికి అలాంటి ప్రాబ్లమ్స్ ఏమైనా వస్తాయి టెంపరేచర్ వల్ల, ఎక్కువ వాటర్ ఇవ్వడం వల్ల కానీ వాటర్ పోయడం వల్ల?
ఇది అలాంటి ఇష్యూస్ రాదు. దీనికి ఏం ప్రాబ్లం లేదు. ఫైబర్ అనేది material is resistant to all the weather conditions, అందుకే ఇది కొద్దిగా ప్రీమియం ఉంటే అండ్ లాంగ్ లాస్టింగ్ కూడా ఉంటుంది.
ఓకే ఓకే, సో వీటిలోనే అదొక టైప్ కదా.
అవునండి.
ఓకే, సో ఫైబర్ లో మనం చూసుకుంటే సో కాస్ట్ ఎలా ఉంటుంది సార్ మామూలుగా?
ఇప్పుడు మీకు చూపించిన ఎయిట్ ఇంచ్ చూశారు కదండి, అది ఫోర్ నైంటీ రూపీస్ నుంచి స్టార్ట్ అవుతుంది.
ఎస్, అవును, ఫోర్ నైంటీ రూపీస్ నుంచి.
ఎస్, ఫోర్ సైజ్ మీడియం ఉంటుంది.
ఓకే, సైజ్ కూడా పెద్దదే కదా అది?
మళ్ళీ మీరు తీసుకున్న size and variety and shape ప్రకారం ప్రైస్ పెరుగుతూనే డిఫరెన్సియేషన్ వస్తూనే ఉంటుంది.
ఓకే, సో యాక్చువల్లీ ఇందాక మనం మూవ్ చేసుకోవడానికి చూసాం కదా, సో ఇవి వీటిలో కూడా సైజెస్ ఉన్నట్టున్నాయి కదా,
ఎస్ అండి, అవునండి. దీనిలో ఎయిట్ ఇంచెస్ నుంచి ట్వంటీ ఇంచెస్ దాకా సైజెస్ దొరుకుతాయి.
ఎయిట్ ఇంచెస్ నుంచి ట్వంటీ.
ఈ సైజ్ నుంచి మీకు ఈ సైజ్ దాకా దొరుకుతాయండి.
ఓకే, సో ఇదెంత సైజ్?
ఇది ఎయిట్ ఇంచెస్ ఉంటాయండి.
Eight inches.
Yes,
వీటిలో స్క్వేర్ టైప్ లో కూడా కనిపిస్తున్నాయి యాక్చువల్లీ.
స్క్వేర్ కూడా ఉంటాయండి. ఒక స్క్వేర్ మోడల్స్ లో కూడా ఉన్నాయి డిఫరెంట్.
చాలా యూస్.
ఇప్పుడు స్క్వేర్ పాట్ తీసుకున్నారంటే స్క్వేర్ పాట్ కోసం కన్వీనియన్స్ ఉంటాయి.
ఎస్, టెర్రస్ గార్డెన్ వాళ్ళకి మాత్రం ఇవి చాలా యూస్ అవుతాయి అని చెప్పుకోవాలి వీటన్ని ఇవన్నీ కూడా. సో యాక్చువల్లీ ప్లాంట్స్ కానీ కుండీల్లో పెట్టి ఎక్కువ మూవ్ చేయడానికి చాలా కష్టపడుతూ ఉంటారు సార్ యాక్చువల్లీ.
అవునండి.
సో అలాంటి వాళ్ళకి యూస్ఫుల్. సో ఇవేంటి సార్?
ఇది స్పెషల్గా వియత్నాం నుంచి ఇంపోర్ట్ చేసిన ceramics sir.
Ceramics.
Ceramics ఇవి.
Okay
ఇది లూనార్ కలెక్షన్ అని అంటారు. ఈ పాట్స్ లో మీకు సౌండ్స్ కూడా వస్తాయి, డిఫరెంట్ మ్యూజికల్ పాట్స్ అంటారు. అది కాకుండా దీనికి క్రాఫ్టింగ్ చేసింది అంతా హ్యాండ్ మేడ్ ఉంటాయండి.
ఓకే, సో యాక్చువల్లీ నేను ఫైబర్ అనుకుని ఇందాడ చూసి సౌండ్ కూడా వస్తున్నాయి కదా.
లే Yes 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 ఇది మ్యూజికల్ ప్లాంటర్స్ అంటారు దీన్ని.
Okay,
ఇది దీని మీద కంప్లీట్ హ్యాండ్ కార్వింగ్ ఉంటాయి. ఇది మూన్ రిఫ్లెక్షన్స్ ఉంటాయి. మీకు అంత క్రాఫ్ట్ మీద మూన్ ఎలా కనిపిస్తుంది అట్లా హ్యాండ్ మేడ్ ఉంటుంది.
ఓకే, ఎస్. సో చూడ్డానికి కూడా చాలా బాగుంది న్యాచురల్గా.
ఎస్,
ఈ సౌండ్స్ ఏమైనా చేంజ్ అవుతుంటే అన్నిటికీ.
ఎవ్రీ పాట్ కి డిఫరెంట్ వస్తాయండి.
సో యాక్చువల్లీ డిఫరెంట్గా వస్తుంది కదా వాయిస్ సౌండ్.
ఎస్, ఎవ్రీ పాట్ కి డిఫరెంట్ వస్తుంది సౌండ్.
సో ఇది కూడా అట్లానే ఉంది. సో వీటిలో ఎట్లా ఉంటుంది సార్ మామూలుగా లైఫ్ టైం వీటికి ఎంత ఉంటుంది?
ఇది దీనికి ఏం పాడవేది ఏం లేదండి.
అసలు పాడవదు అంటారు.
ఆహా, అది ఇది ఏం అవ్వదు.
ఎన్ని ఇయర్స్ అని ఎట్లానే ఉంటుందా?
ఇది more of an antiques and collection లాంటివి తీసుకుంటారు. ఇది కొద్దిగా అందుకోసం ప్రీమియం రేంజ్ కూడా ఉంటాయి ఇవి.
ఓకే
ఈ రెగ్యులర్ రొటీన్ ప్రొడక్ట్ కాదు, ఇది మోర్ ఆఫ్ ఎగ్జిబిట్ లాగా ఉంది ఇది ఇక్కడ. సో ఒక కలెక్షన్ మనం మెయింటైన్ చేస్తామని.
ఓకే ఓకే ఇవి సన్లైట్ కి కానీ వాటర్ ఎక్కువ ఇస్తే అస్సలు ఎక్కడ
మీరు ఎక్కడైనా బయట వదిలేసేయండి, హండ్రెడ్ ఇయర్స్ అయినా ఇట్లనే ఉంటాయి.
ఓకే హండ్రెడ్ ఇయర్స్ అయినా ఎట్లానే ఉంటుంది అంటారు.
ఎస్
చాలా యూనిక్ గా ఉన్నాయి, చాలా క్యూట్ గా కూడా ఉన్నాయి ఇవి యాక్చువల్లీ.
యా యా
సో వీటిలో కాస్ట్ ఎలా ఉంటుంది సార్?
సార్ ఇందులో starting range from ten thousand up to two lakh rupees దాకా రేంజ్ ఉంటుంది.
పర్లేదు, టెన్ థౌసండ్ అన్నా కానీ వీటికి చాలా తక్కువనే చెప్పాలి. కింద పడితే పగిలిపోతుందా?
హండ్రెడ్ పర్సెంట్ పగులుతాయండి.
సో ఎస్ ఆశీష్ గారు, నాకు ఒక చిన్న టిప్ కావాలి యాక్చువల్లీ.
ఎస్
సో ఈ పాట్స్ ని యూజ్ చేయాలి, ఎక్కువ రోజులు రావాలని ప్రతి ఒక్కరు అనుకుంటారు.
అవును
సో అట్లనే ఈ మధ్య కాలంలో క్యారీ బ్యాగ్స్ ఉంటాయి కదా, సో సో ఆ బ్యాగ్స్ ట్రెండ్ అయిపోయింది అనమాట.
అవునండి.
ఆ బ్యాగ్స్ లో మట్టి వేసేసి మొక్కలు పెడుతున్నారు.
ఎస్,
సో సేఫే అంటారా?
సేఫ్టీ గురించి ఏం ఇష్యూ లేదు అండి. ఏంటంటే ఇనీషియల్గా మేబీ మీకు అది ఒక కన్వీనియంట్ ఆప్షన్ అనిపిస్తుంది, బట్ లాంగ్ టర్మ్లో ఆ బ్యాగ్ని మెయింటైన్ చేయాలంటే చాలా ఛాలెంజెస్ అవుతాయి.
ఓకే
మా ఫిలాసఫీ యాజ్ అ బ్రాండ్ వృక్షవేద ఏంటంటే మీకు మన దగ్గర ఏదైనా ప్రొడక్ట్ దొరికింది అది ఎఫర్ట్లెస్గా మెయింటైన్ అవ్వాలి. ఒకవేళ మీరు బ్యాగ్ తీసుకున్నారనుకోండి, గ్రో బ్యాగ్స్, జూట్ బ్యాగ్స్, ఎలాంటి బ్యాగ్స్ తీసుకున్నా కూడా అది షేప్ అవుట్ అయిపోతుంది, రూట్ డిస్టర్బెన్స్ అవుతుంది, మీకు long term మెయింటెనెన్స్లో ఇష్యూస్ వస్తుంది, ప్లాంట్స్ చాలా డిస్టర్బ్ అవుతుంది, ఒక స్టెబిలిటీ ఉండదు.
yes okay ఓకే ప్లాంట్ చాలా డిస్టర్బ్ అవుతుంది అంటారు. ఓకే, సో ఎందుకంటే ఈ మధ్య కాలంలో చాలా చాలా ట్రెండ్ అయిపోయింది అనమాట.
అవునండి, కరెక్ట్ కరెక్ట్ కరెక్ట్.
సో గ్రో బ్యాగులు తీసుకొని వాటిలో పెట్టడం అనేది, సో ప్లాంట్ అనేది చాలా డిస్టర్బ్ అవుతుంది అన్నారు నిజంగానే చాలా మంది చెప్పారు కూడా యాక్చువల్లీ.
ఆ ఛాలెంజ్ వస్తుంది.
సో అట్లనే ఇప్పుడు వాటర్ ఇచ్చేటప్పుడు చాలా మంది ఏంటంటే ప్లాంట్ ఉందనుకోండి, దాన్ని డైరెక్ట్ గా అట్లా వాటర్ ఇచ్చేస్తూ ఉంటారు.
అవును, ప్లాంట్కి వాటర్ ఇష్యూస్. అవునండి,
సో అట్లా ఇచ్చినా కూడా ప్లాంట్ కి కొంచెం
అట్లా ఏంటంటే డిపెండ్స్ ఆన్ the plant. ఇప్పుడు మీరు వాటరింగ్ ఇస్తున్నారా, పెస్ట్ త్రో చేస్తున్నారు, అది డిపెండ్ అవుతుంది. సో దానికోసం ఏం రికమెండ్ ఏం చేస్తాం, సపోజ్ మీరు పైప్ వాడుతున్నారంటే దీనికి సిక్స్ డిఫరెంట్ నాజల్స్ వస్తుంది.
ఎస్ అవును
మీరు ఏ ప్లాంట్కి ఏ రిక్వైర్మెంట్ ఉంది దాని ప్రకారం మీరు ఈ నాజిల్ చేంజ్ చేసుకోవచ్చు.
ఓకే ఓకే
అది అంత ప్రెషరే ఇస్తుంది. సపోజ్ మీరు జస్ట్ వాటరింగ్ చేస్తున్నారు, ప్రెషర్ అవసరం లేదు, కానీ దానికే మీరు ఏదైనా పెస్టిసైడ్ యూస్ చేస్తున్నారు, లేదంటే బగ్స్ ఉన్నాయి అవి తీస్తున్నారు లీఫ్ మీద, సో అవి తీసేటప్పుడు ఏమవుతుంది, మీకు దాని మీద డైరెక్ట్ ప్రెషర్ వేస్తే అది మీకు కన్వీనియంట్గా క్లీన్ అప్ అయిపోతుంది.
ఎస్ ఓకే, సో అయితే మీరే సజెస్ట్ చేస్తారు సార్ మన ఆడియన్స్ కి ఎక్కువ రోజులు ఈ పాట్స్ హెల్దీగా ఉండాలంటే? సో యాక్చువల్లీ ప్లాంట్ హెల్దీగా ఉండాలంటే కింద పాట్ కూడా చాలా హెల్దీగా ఉండాలి.
కన్ కంఫర్టబుల్ డెఫినెట్గా మీకు మంచి క్వాలిటీ మన దగ్గరనే కాదు ఎప్పుడైనా తీసుకుంటే మీరు జస్ట్ ఒకటి ఆలోచించండి, మీరు ప్లాంట్ గ్రో ఎందుకు చేస్తున్నారు, ఆర్గానిక్ లైఫ్ స్టైల్ కోసం చేస్తున్నారు.
ఎస్ ఎస్ Yes
So at least the bare minimum ఏం చేయండి అంటే ఒక ఫుడ్ గ్రేడ్ ప్లాస్టిక్ కొనండి, అది మీ హెల్త్కి కూడా టాక్సిక్ ఉండదు. అండ్ రీసైకిల్ ప్లాస్టిక్స్ కానీ బ్యాగ్స్ కొనే బదులు ఏమైతే ఆ మైక్రో ఎలిమెంట్స్ అంతా మన బాడీలో మళ్ళీ వెళ్తాయి.
So అదొకటి ఇన్పుట్ ఇస్తానండి.
Okay. సో ఎస్ సార్, ఇవన్నీ గార్డెనింగ్ లో యూజ్ చేసే ప్రోడక్ట్స్ కదా?
అవునండి,
ఓకే. సో మాక్సిమం ఇవన్నీ ఉన్నాయంటే ఇక ఈజీ గార్డెనింగ్ అయిపోయింది అనమాట మనకి, చాలా కన్వీనియంట్ గా యూజ్ చేయొచ్చు.
చాలా కన్వీనియంట్ గార్డెనింగ్ అయిపోతుంది. ఎస్ ఎస్ ఎస్
ఓకే. సో అట్లనే ఇప్పుడు ప్లాంట్స్ కి పెంచేటప్పుడు వాటి నుంచి వచ్చే ఫ్లవర్ కావని కావచ్చు, సో ఫ్రూట్స్ కావచ్చు, తీసుకునేటప్పుడు చాలా అంటే ఎట్లా పడితే అలా తీసేసుకుంటూ కట్ చేస్తూ ఉంటారు.
అవునండి అవునండి, తీసేస్తారు, కరెక్ట్, వస్తాయి.
సో దానికి కూడా ఏమన్నా ఉంటుందా, కట్ చేయొచ్చా అట్లా?
ప్రూనింగ్ కి మన దగ్గర ప్రాపర్ సీజర్స్ దొరుకుతాయి, తైవాన్ మేడ్ సీజర్స్ దొరుకుతాయి మన దగ్గర.
ఓకే.
అది మీకు లైఫ్ ఎక్కువ ఉంటుంది, డ్యూరబిలిటీ బాగుంటుంది. ఇప్పుడు వన్ ఆఫ్ అ kind ఉంది ఇది.
సో ఎస్, అవును, ఇట్లాంటివి. సో మామూలుగా ప్లాంట్ కి ఏది హెల్దీ అంటారు సార్? మామూలుగా ఇట్లా సిజర్స్ ని పెట్టి కానీ కట్ చేస్తే బెటర్ అంటారా, లేకుంటే అలా తుంచేయడం బెటర్ అంటారా?
అంతే సార్. ఇప్పుడు ఎట్లా అంటే ఒకవేళ బిగినర్ గార్డెనర్స్ ఉన్నారు, సో బెటర్ మీ టూల్స్ తీసుకోండి. ఆల్రెడీ చాలా టైం నుంచి చేసే వాళ్ళు ఏంటంటే వాళ్ళకి అలవాటు ఉంటుంది.
Yes.
So it's we don't recommend generally to.
Okay. So yes Ashish గారు, అయితే ఈ మధ్య కాలంలో చాలా ట్రెండ్ అయింది కదా, సో ప్లాంట్స్ గిఫ్ట్ ఇవ్వడం అనేది.
అవునండి,
సో ఇది చూసుకుంటే ఇవి వాటికైనా యూజ్ చేయడానికా?
ఇవన్నీ గిఫ్టింగ్ కోసమే పోతాయండి. ఈ డిఫరెంట్ వెరైటీస్ ఆఫ్ ప్లాంటర్స్ ఉన్నాయి, చిన్న సైజ్ ప్లాంటర్స్, మీకు Six inches planters చెప్పాను కదా.
Yes. Okay. Six inches. Yes
ఇవన్నీ మాక్సిమం కార్పొరేట్ గిఫ్టింగ్ కి, వెడ్డింగ్ గిఫ్టింగ్ కి.
yes
ఈ మధ్య ఏంటంటే చిన్న birthdays, occasions, family get togethers ఉన్నా కూడా
అవును, టీవీ షోస్ లో కూడా ఎక్కువ ఈ మధ్య ఇవే ప్రిఫర్ చేస్తున్నారు.
ఎక్కువ ఈ మధ్య ప్లాంట్స్ ఎక్కువ ఇస్తున్నారు. Instead of gifting something very normal, ఈ లైఫ్ ఒకటి ఇస్తున్నారు అట్లా.
ఓకే. ఇదేంటి చైన్ టైపా, హ్యాంగింగ్ టైపా?
ఇది స్పెషల్ గా వచ్చిన హ్యాంగింగ్ పాట్స్ అండి. మీకు హ్యాంగింగ్ పాట్ జనరల్ గా ఏమైతే అంటే మొత్తం తీయాల్సింది అవసరం పడుతుంది.
ఓకే. ఎస్.
దీంట్లో ఈ హుక్ మోడల్ వచ్చింది, దాని తర్వాత ఇది మొత్తం డిటాచబుల్ బాటమ్ ఉంది, తీసి చేసుకోవచ్చు.
ఓకే, దీన్ని కూడా తీయచ్చు అంటారా? ఓకే.
ఎస్, సో ఇది చాలా కన్వీనియంట్ అవుతుంది అండ్ మంచి స్పేసెస్ కోసం, డెకరేషన్ కోసం బాగా వస్తాయి. So ఇక ఇట్లా టూ వెంట్స్ ఉన్న వల్ల మంచి లుక్ వస్తుంది.
okay. ఎస్, అవును. ఓకే, వీటిలో ఎట్లా ఉన్నాయి సార్ కాస్ట్? సైజుని బట్టి ఉంటుందా?
ఇది టూ నైన్టీ నైన్ రూపీస్ ఉన్నాయండి.
ఇవి చిన్నవి కదా?
అవును, ఇది స్టార్టింగ్ రేంజ్ ఫైబర్ లో మీకు టూ నైన్టీ నైన్ లో round shape, square shape, cylindrical అన్నీ వచ్చేస్తాయి.
ఓకే, ఇవి చిన్నవి. సో ఏంటి సార్ ఇవి రాక్స్ ఏంటి? మామూలుగా షోయింగ్ మామూలుగా గార్డెనింగ్ లో పెట్టుకోవడానికి కదా?
ఇది పెబుల్స్ అండి, గార్డెనింగ్ లో పెట్టుకోవచ్చు, డెకార్ లో పెట్టుకోవచ్చు, అక్వేరియం లో, చిన్న ప్లాంట్స్ లో, పాట్స్ లో. సో దీనిలో different varieties, different sizes, బ్లాక్ లో కూడా ఉన్నాయి, న్యాచురల్ స్టోన్స్ కూడా దొరుకుతాయి మీకు.
so black లో కూడా ఉన్నాయి కదా, Natural stones. Okay.
Yes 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 బిజినెస్ is wonderful అండి.
So ఎట్లా ఉంది సార్ బిజినెస్ ఎలా ఉంది? సో మామూలుగా మీరు స్టార్ట్ చేసినప్పటి నుంచి ఇప్పటి వరకు మామూలుగా ఎట్లా అనిపిస్తుంది? మామూలుగా బిజినెస్ లోకి వచ్చారు, అట్లానే ఫాదర్ది తీసుకున్నారు, సో ఎట్లా అనిపిస్తుంది మామూలుగా business?
ఎస్ అండి, business is amazing, people are very great and kind. So ఈ కేటగిరీ అనేది చాలా మంచిగా పెరుగుతుంది, మనందరిలో అవేర్నెస్ వస్తుంది, గ్రీనరీ is how important అని.
<laughs> ఎస్.
సో ఇంతకుముందు ఏంటంటే మనం ఒక ఫర్నిచర్ పీస్ లాగా డెకరేషన్ కోసం వాడుతుండే, but it has become a part of family. కొన్ని ఫ్యామిలీస్లలో ఇది పెట్ లాగా కానీ ఒక ఫ్యామిలీ మెంబర్ లాగా అయిపోయింది.
Okay.
So at the same time మనం ఇంట్లో మన కోసం ఎలా గార్డెన్స్, ఐటమ్స్, యాక్సెసరీస్ అన్నీ తీసుకుంటాము, వాటిలోనే మన ప్లాంట్ పేరెంట్స్ వచ్చేసి తన ప్లాంట్స్ కోసం ఇలాంటి వెరైటీస్ ఆఫ్ పాట్స్, వెరైటీస్ అన్ని తీసుకుంటారు.
ఓకే, ఎలా ఉంటుంది సార్ మామూలుగా ఆదాయం? అసలు ఎలా స్టార్ట్ చేశారు దీన్ని, ఎంతతోటి ఎంత స్టార్ట్ చేశారు, ఈరోజు ఇంత పెద్దగా
చిన్ననే స్టార్ట్ చేసినామండి, మోడెస్ట్గా స్టార్ట్ చేసాము. ప్లాస్టిక్ ప్లాంటర్స్ నుంచి స్టార్ట్ చేసేసి రీటైల్ నుంచి హోల్సేల్కి ట్రేడింగ్కి వచ్చాము.
ఓకే,
ప్రొడక్షన్ కూడా చేస్తాము and at the same time ఇప్పుడు ఫ్రాంచైజింగ్ కూడా నడుస్తుంది.
సో ఓకే, సక్సెస్ఫుల్గా రన్ అవుతుంది.
So yeah
okay, so actually మామూలుగా ఒకవేళ మీకు పార్ట్స్ కావాల్సి ఎవరైనా కావాలనుకుంటే సో ఒకసారి మీ వెబ్సైట్ మిమ్మల్ని ఎలా కాంటాక్ట్ అవ్వాలి ఒకసారి చెప్తారు?
అవును, షూర్ అండి. మీరు మన WhatsApp number nine double zero four eight double three one four seven మీకు స్క్రీన్ మీద కనిపిస్తాయి. ఆ నెంబర్కైనా రీచ్ అవుట్ చేయొచ్చు.
ఓకే, ఇటు సైడ్ చూడండి.
Otherwise W W W dot plastic center dot ఇన్కి కూడా రీచ్ అవుట్ చేసుకోవచ్చు. మన వెబ్సైట్లో అన్ని ప్రొడక్ట్స్ కనిపిస్తుంది. స్టోర్ విజిట్ చేస్తే ఇంకా బెటర్గా మీరు చూసి ఇంకా ఎలా క్యాల్కులేట్ చేసేసి మీ చేసుకోవచ్చు.
ఓకే, నాకు okay,
అండ్ ఇవన్నీ చేశాక మీరు ప్రాబబ్లీ అవుట్ స్టేషన్ ఉన్నారు, all over India కూడా మన డెలివరీ ఇస్తాం.
yes, ఆల్ ఓవర్ ఇండియా కూడా డెలివరీ ఉంటుంది.
Yes yes
so yes, ఏంటి సార్ ఈ ప్రా ఇవి ఇక్కడ నాకు చూసుకుంటే ఇది అసలు నిజంగా ఒక పెద్ద పైన ట్యాంక్ ఉంటుంది కదా, so tank ప్లాంట్ లాగా అయిపోయింది.
<laughs> tank plant లాంటివి ఉంటుంది. ఎస్, అవునండి.
వావ్, చాలా ఈజీగా మూవ్ చేయడానికి చాలా ఈజీ మూవింగ్ ఉంది కదా.
ఇది దీనికోసం అంటే మేము స్పెషల్గా ఒక స్టాండ్ చేసినామండి. ఈ విత్ వీల్ స్టాండ్ ఉంది.
ఓకే ఓకే, దానికి సపరేట్ అటాచ్ అయ్యి వచ్చింది అనుకుంటున్నా.
ఈ స్టాండ్ సపరేట్ ఉంది. ఆహా లేదు. సో ఈ స్టాండ్ వల్ల మీకు ఎక్కడైనా కన్వీనియంట్ గా మీరు ఎంత పెద్ద పాట్ అయినా ఎంత హెవీ అయినా మూవ్ చేసుకోవచ్చు.
ఇదెంత సార్ మామూలుగా? ఏంటి అసలు ఇంత పెద్ద పాట్? నిజంగా నేను ఇప్పటి వరకు చూడలే.
ఇది చాలా మంది బయట రిసార్ట్స్ లో, హాస్పిటల్స్ లో ఇలాంటి పెద్ద పాట్స్ వాడతారు. పెద్ద బోగన్ విల్లా కానీ పెద్ద బోన్సాయి ప్లాంట్స్ ఉంటాయి కదా ఇంపోర్టెడ్, వాటిల కోసం వాడతారు.
ఎస్, బోన్సాయి ప్లాంట్స్. ఎంత ఈ సైజ్ ఎంత సార్? ఈ సైజ్ ఎంత?
ఇది వచ్చేసి ఫార్టీ ఫైవ్ ఇంచెస్ ఉంటాయండి.
So forty five inches.
Yes yes చెప్పండి.
Okay ఓకే, ఎట్లుంది సార్ ఇది? ఎంత కాస్ట్ ఎంత?
ఈ సైజెస్ ఫైబర్ అండి.
ఫైబర్ కదా ఇది?
ఈ సైజెస్ లో మీకు ఫిఫ్టీన్ థౌసండ్ రూపీస్ నుంచి అప్ టు ఫిఫ్టీ థౌసండ్ దాకా రేంజ్ దొరుకుతుంది.
ఓకే, సో ఒక ఫిఫ్టీ థౌజండ్ నుంచి start, fifteen one five.
Fifteen one five yes. ఇది ఈ పాట్ వచ్చేసి ఫిఫ్టీన్ థౌసండ్ అండి.
Okay, sorry. ఓకే
దీనిలో ఇంకా షేప్స్ అండ్ సైజెస్ ప్రకారం ప్రైస్ పెరుగుతుంది.
ఓకే, ఇవన్నీ తులసి మొక్క కదా?
ఇవన్నీ తులసి పాట్స్ అండి.
ఇది తులసి పాట్స్ కదా?
అవునండి, ఇవన్నీ ఫైబర్ అండి.
ఓకే, ఇది కూడా ఫైబరే. ఓకే
ఇది ఇది స్పెషల్గా లోటస్ ప్లాంట్స్ కోసం బాగా పోతాయండి. కొంతమంది ఇట్లా ఫౌంటైన్ లాగా కూడా వాడుకుంటారు. సో ఆప్షన్స్ ఉన్నాయి. దీనిలో మీకు ఎయిటీన్ ఇంచెస్ నుంచి పెద్ద ఫార్టీ వన్ ఇంచెస్ దాకా సైజెస్.
ఓకే ఓకే సార్, ఇదేంటి మామూలుగా మూవింగ్ అన్నీ ఉన్నాయి కదా?
దీనికి మీరు ఇందాక చూశారు కదా, అదే స్టాండ్ ఉంది.
Yes, stand.
ఈ పెద్ద పాట్స్ కోసం కూడా దొరుకుతాయి. ఈ స్టాండ్స్ లో మీకు అన్ని సైజెస్ అవైలబుల్ ఉన్నాయి. ఏ pot కంటే ఆ పాట్ కోసం మనం చేసి ఇవ్వగలం.
Okay, సో యాక్చువల్లీ ఇవి ఉంటే చాలా ఈజీ టెర్రస్ గార్డెన్ వాళ్ళకి కానీ గార్డెన్ మెయింటైన్ చేసే వాళ్ళకి ఇవి ఉంటే చాలా ఈజీగా ఉంటుంది.
చాలా కంఫర్టబుల్ అయిపోతుంది. ఎస్, చాలా ఈజీ అయిపోతుంది.
సో రిమూవ్ చేయడానికి కానీ అటు ఇటు షిఫ్ట్ చేసుకోవడానికి.
మీకు వాటర్ క్లాగింగ్ అవ్వదు, రూట్ డిస్టర్బ్ అవ్వదు, ప్లాంట్స్ డిస్టర్బ్ అవ్వదు, తర్వాత క్లీన్ ఉంటాయి, సీపేజెస్ ఇష్యూ రాదు.
ఓకే, సో ఒకవేళ మనం ప్లాంట్ కి వాటర్ ఇస్తే ఇవి తుప్పు పట్టడం అట్లా ఏమన్నా ఉంటుందా?
ఇది తుప్పు ఐరన్ సార్ నేను పడదు అని చెప్తే తప్పు ఉంటుంది. హండ్రెడ్ పర్సెంట్ పడుతుంది పడుతుంది బట్ దీంట్లో ఇంకొక ఆప్షన్ మనం ఏం డెవలప్ చేసినామంటే, ఇప్పుడు రస్ట్ వచ్చి చాలా మంది ఏంటంటే రస్ట్ మార్క్స్ వద్దంటారు.
హండ్రెడ్ పర్సెంట్ పడుతుంది.
సో దానికోసం మనం దీనిలో పౌడర్ కోటెడ్ సిరీస్ తీసాము.
ఓకే
అదే దీనికన్నా కొద్దిగా ఎక్కువ ప్రైస్ ఉంటాయి, బట్ దానికి మెయింటెనెన్స్ ఏం ఇష్యూ అవసరం ఉండదు, రస్ట్ పడదు.
ఓకే,
సో జాకిర్ గారు, ఇప్పుడు ఏమైంది, మీరు ఇంతకు ముందు నాకు క్వశ్చన్ అడిగారు, ఈ గ్రో బ్యాగ్స్ తీసుకోవడం వల్ల బెనిఫిట్ అది ఏముంది అని.
ఎస్,
సో ఇప్పుడు ఏమైతే మీరు గ్రో బ్యాగ్స్ తీసుకున్నా, పాట్స్ తీసుకున్నా, ఎలాంటివి తీసుకున్నా ప్లా ఏమైతుంది, మీరు స్టాండ్స్ అయితే కంపల్సరీ తీసుకోవాల్సింది అవసరం.
ఓకే.
మీకు టెర్రస్ మీద ఏమైతుంది, మీరు స్టాండ్ పెట్టకుంటే వాటర్ క్లాగింగ్, వాటర్ సీపేజెస్ అన్ని ఇష్యూస్ ఉంటాయి. ఇప్పుడు చాలా మంది కొత్త కొత్తగా ఈ టెర్రస్ గార్డెన్ స్టార్ట్ చేస్తున్నారు.
ఎస్ ఎస్ చాలా మంది ఏంటంటే నాకు కూడా అదే డౌట్ వచ్చింది. చాలా మంది ఇప్పుడు టెర్రస్ గార్డెన్ అని చెప్పి స్టార్ట్ చేస్తున్నారు.
అవునండి,
సో పైనంతా ప్లాంట్స్ ఎక్కువగా పెట్టేస్తూ ఉంటారు.
పెట్టేస్తున్నారు,
సో వాటికి వాటర్ ఇచ్చినప్పుడు కింద స్లాబ్ అనేది చాలా డ్యామేజ్ అవుతుంది కదా.
డ్యామేజ్ అయిపోతుంది.
సో అలాంటప్పుడు నిజంగా ఇవి ఖచ్చితంగా మెయింటైన్ చేయాలి.
ఇది మ్యాండేటరీగా మెయింటైన్ చేయండి, ఎందుకంటే మీరు ఈవెన్ వాటర్ ప్రూఫింగ్ చేయించినా కూడా water seepages issue hundred percent వస్తుంది, ఎందుకంటే వాటర్ అబ్జర్వ్ అవుతుంది కాబట్టి.
Yes okay
stand పెట్టిన వల్ల అలాంటి ఏం ఇష్యూ రాదు, మీరు ఈజీగా అప్పటికప్పుడే క్లీన్ చేసుకోవచ్చు, మెయింటైన్ చేసుకోవచ్చు.
ఎస్ సో స్టాండ్స్ లో మనకి ఎంత కాస్ట్ నుంచి ఉన్నాయి సార్?
ఇది సార్ మీకు స్టార్టింగ్ వచ్చేసి త్రీ, ఇది రాడ్ స్టాండ్స్ వచ్చేసి thirty nine rupees నుంచి స్టార్ట్ అయిపోతుంది, థర్టీ నైన్ రూపీస్ నుంచి దొరుకుతుంది.
so starting నుంచి థర్టీ సైజ్ నుంచి ఉన్నాయి. ఓకే ఓకే సార్, మన దగ్గర ఎంతెంత సైజ్ ఉన్నాయి ఒకసారి ఇవి కూడా చూద్దాము.
అవును, ఇది స్టాండ్స్ కూడా మనం ప్రతిదీ pots and varieties of different materials ప్రకారం సైజ్ ప్రకారం తయారు చేశాము.
ఓకే, సైజుని బట్టే ఉంటుంది. ఓకే
సో మీకు దీనిలో ఈ చిన్న సైజెస్ ఉన్నాయి, ఇందులో మీడియం సైజెస్ ఉన్నాయి. ఇవి nine by nine, ten by ten, మళ్ళీ ట్వెల్వ్ బై ట్వెల్వ్ దొరుకుతాయి. ఇందులో కూడా మళ్ళీ టూ గ్రేడ్స్ ఆఫ్ క్వాలిటీ చేస్తాం.
okay
ఇది టెన్ ఎంఎం ఉంది, అది ఎయిట్ ఎంఎం ఉంది. ఇది సపోజ్ మీరు ఇన్ఫాక్ట్ దీని మీద సిమెంట్ పాట్ పెట్టినా కూడా విత్ హోల్డ్ చేస్తుంది, up to hundred kgs ఈజీగా విత్ హోల్డ్ చేస్తుంది.
ఓకే okay ఓకే వెయిట్ని బట్టే పెట్టాలి దీనికి కూడా.
ఎస్,
ఓకే, యాక్చువల్లీ నాకు ఈ స్టాండ్స్లో అది బాగా నచ్చింది, రిమూవింగ్ స్టాండ్.
ఆ వీల్ స్టాండ్స్, ఎస్ అండి,
ఎస్, రిమూవ్ చేయడానికి చాలా ఈజీగా ఉంటుంది కదా.
చాలా ఈజీగా అయిపోతుంది.
ఓకే
ఇంతకుముందు మీకు రౌండ్ స్టాండ్స్ ఇంట్రడ్యూస్ చేశాము.
ఎస్
ఇది ఇప్పుడు చాలా మందికి ఏంటంటే at the at the same length నాలుగైదు పాట్ పెట్టాలని కూడా ఉంటది. అప్పుడు ఇలాంటి బెంచ్ స్టాండ్స్ తీసుకోవచ్చు.
ఓకే
Two feet, three feet, four feet, six feet దాకా దొరుకుతాయి.
yes అవును.
అండ్ మీరు అడిగారు దీనికి రస్ట్ వచ్చే ఛాన్స్ వస్తుంది. ఎస్, దీనికి రస్ట్ వస్తుంది.
ఎస్ అవును,
సో దానికి ఆప్షన్ ఏంటంటే ఇట్లా పౌడర్ కోటెడ్ కూడా తీసుకోవచ్చు.
వెహికల్స్ వస్తున్నాయి వెనక.
ఇది రస్ట్ అనేది రాదు, మెయింటెనెన్స్ అది ఉండదు.
ఓకే,
సో అది ఈజీగా మీరు కన్వీనియంట్ గా ఎఫర్ట్లెస్ గా మెయింటైన్.
సో వీటికి మామూలుగా రాదంటారు అసలు చెదలు అనేది,
చెదలు అనేది ఓవర్ the period వస్తాయండి, కంప్లీట్ గా రాదని కూడా చెప్పాను.
తుప్పు పట్టడం లాంటివి.
ఇప్పుడు ఇది అయితే మీకు కంప్లీట్ గా రస్ట్ కనిపిస్తుంది. ఇక్కడ ఒక water, single water, second water లో మార్క్స్ వచ్చేస్తుంది.
ఓకే
ఇందులో అట్లా లేదు. ఇది ఎవ్రీ టూ ఇయర్స్ కి మీరు కలర్ చేయాలి. ఇది up to ten years maintenance లేదు.
ఓకే సో ఏం చెప్తారు మామూలుగా టెర్రస్ గార్డెన్ మెయింటైన్ చేసే వాళ్ళు ఇలాంటి స్టాండ్స్ ఎక్కువ పెడుతూ ఉంటారు కదా, సో వాటికి తుప్పు పట్టకుండా ఉండాలంటే ఏం చేయాలంటారు?
అవునండి, తుప్పు పట్టకుండా ఉండాలంటే జనరల్ గా ఏంటంటే every one year two year కి వాళ్ళు ఏషియన్ పెయింట్ the ఒక rust proof paint Paint వస్తుంది.
Asian play. Okay
ఆ పెయింట్ చేసుకుంటే ఎఫర్ట్లెస్ గా మెయింటైన్ అయిపోతాయి.
ఓకే ఓకే ఆశీష్ గారు, మామూలుగా ఒకవేళ మిమ్మల్ని కాంటాక్ట్ అవ్వాలనుకుంటే ఎవరైనా కావాలనుకుంటే సో ఎట్లా అసలు ప్రాసెస్?
సింపుల్ అండి, ఏం లేదు. రీటైల్ క్లయింట్స్ అంటే మనకు వాట్సాప్ మీద కాల్ చేసుకోవచ్చు, లేదంటే వాట్సాప్ మీద మెసేజ్ పెడితే మన వెబ్సైట్ లింక్ అన్నీ వచ్చేస్తుంది.
ఎస్.
అది మీరు దాంట్లో మన వెబ్సైట్లో చూసుకొని ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు సింపుల్.
సో ఓకే, ఒకవేళ బల్క్ బంక్ సైజులో బల్క్ సైజ్ అంటారు కదా, సో చాలా ఎక్కువగా కావాలనుకుంటే వాళ్ళకి కూడా అవైలబుల్గా మొత్తం చాలా ఉన్నాయి కదా మీ దగ్గర.
అవునవునండి, చాలా ఉన్నాయండి. ఇది ఇప్పుడు సపోజ్ మనం ఓన్లీ రీటైలే చేయము, బట్ ఆల్సో మనం బీ టు బీ కూడా చేస్తాము. సో ఎవరికైనా స్టోర్ పెట్టాలి, లేదంటే ఆల్రెడీ ఎగ్జిస్టింగ్ ఉన్న stores, yes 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 స్టోర్ పెట్టాలంటే సింపుల్ అండి.
ఓకే ఓకే, ఆప్షన్ కూడా ఉందా మన దగ్గర? okay, store పెట్టాలనుకుంటే ఏంటి ఒకసారి చెప్పండి ప్రాసెస్.
వాళ్ళు ఒకవేళ స్టాక్స్ తీసుకోవాలంటే మన దగ్గర ఉన్న ప్రొడక్ట్స్ కూడా బల్క్లో వాళ్ళకి అవైలబుల్ ఉంటాయి. మాక్సిమం మన ప్రొడక్షన్ ఉన్న ప్రొడక్ట్సే. సో వాళ్ళకి వచ్చిన ప్రైస్ క్వాలిటీ డిఫరెంట్గా ఉంటుంది ఇక్కడ డెఫినెట్గా.
ఓకే
వాళ్ళు మనకు వాళ్ళ బిజినెస్ కార్డ్స్ వాట్సాప్ చేసేస్తే మేము డీలర్ ప్రైస్ లిస్ట్ అప్డేట్ చేసేస్తాం.
ఓకే, సో ఎలా ఉంటుంది సార్ బిజినెస్ ఇన్ని సం- ఇన్ని ఇయర్స్ నుంచి మామూలుగా బిజినెస్లో? సో ఒక్కొక్కసారి లాభాలు నష్టాలు అనేవి ప్రతి బిజినెస్లో జరుగుతూ ఉంటాయి.
కరెక్ట్ అండి.
సో మీకు అట్లా ఎప్పుడైనా ఫేస్ చేశారా?
డెఫినెట్గా ఛాలెంజెస్ ఉంటాయండి. బట్ ఏంటంటే బిజినెస్ వచ్చేసి మనకు అన్ని గుడ్ అండ్ బ్యాడ్ అన్నీ ఉంటాయి.
ఓకే.
At the end of the day మనం ఏం చూస్తామంటే how big it is in the long run.
Yes
So we think in the next ten years వచ్చేసి గార్డెనింగ్ అంత పెద్ద బిజినెస్ ఏది లేదు.
ఎస్, అవును.
ఎందుకంటే ఇది మాస్ లెవెల్లో, పెద్ద లెవెల్లో, ఇన్ఫ్యాక్ట్ కార్పొరేట్ లెవెల్లో కూడా చాలా ప్రమోట్ అవుతున్న కేటగిరీ అండి.
ఎస్ సార్, అవును. సో ఇవేంటి మామూలుగా బిగ్ సైజ్ వేరే సైజ్ కదా?
ఇవన్నీ డిఫరెంట్ సైజెస్ అండి. ఇది ఎక్సెస్ స్టాక్స్ ఇక్కడ లోకల్ డిస్పాచెస్, అమెజాన్ డిస్పాచెస్ వాటిలకు ఉంటాయండి.
ఓకే.
సో ఆన్లైన్ ఆర్డర్స్ వస్తాయి మనకు from different parts of the country, all over India delivery అవుతాయి. సో ప్యాకేజింగ్స్ అనేది ఇక్కడే అవుతాయి అన్నిటికి.
ఎస్. ఓకే, ఇది స్టాండింగ్ కదా?
ఇది స్టాండ్స్ అండి, మనం చూసిన స్టాండ్స్ ఇవి.
స్టాండ్. ఓకే, సో ఏం చెప్తారు సార్ అయితే బిజినెస్ ఇంత సక్సెస్ఫుల్గా రన్ చేస్తున్నారు, సో కొత్తగా స్టార్ట్ చేయాలి మీలాంటి యూత్కి ఏం చెప్తారు మంచి సజెషన్ బిజినెస్లో సక్సెస్ అవ్వాలంటే?
ఎస్, డెఫినెట్గా ఏం లేదు, కొద్దిగా ఇవాల్యుయేట్ చేయండి, లాంగ్ టర్మ్ ఆలోచించండి. Maybe in the short run మీకు ఇమీడియట్ రిజల్ట్స్ ఉండదు, బట్ దీని ఉన్న కేటగిరీ వచ్చేసి ప్రొడక్ట్ వచ్చేసి చాలా పెద్దగా అవుతుంది. And India is one of the biggest market దీనికోసం. అండ్ స్పెషల్లీ మన సౌత్ ఇండియాలో ఏంటంటే మనం కల్చరల్గా న్యాచురల్గా ప్లాంట్స్ అన్ని అగ్రికల్చర్తో మనం రూటెడ్ ఉన్నాం కాబట్టి ఫర్ ఎనీబడి, ఇప్పుడు సపోజ్ మీరు మా మా దగ్గర విశాఖపట్నం, విజయవాడ, విజయనగరం ఇట్లాంటి దగ్గర కూడా డీలర్ పాయింట్స్ ఉన్నారు.
ఓకే. ఎస్. ఓకే,
మీరు కూడా అట్లా డీలర్షిప్ తీసుకొని మన ప్రొడక్ట్స్ తీసుకొని వేరే దగ్గర అయినా, బట్ ఈ బిజినెస్ వచ్చేసి
ఒకవేళ కొత్తగా ఇలాంటి బిజినెస్ స్టార్ట్ చేయాలనుకునే వాళ్ళకి మేము సపోర్ట్ చేస్తాం దగ్గరుండి అన్నట్లుగా కూడా చెప్తున్నారు యాక్చువల్లీ.
హండ్రెడ్ పర్సెంట్ చేస్తామండి.
Yes.
ఎందుకంటే మా దగ్గర ఫర్ ఎగ్జాంపుల్ మీరు డీలర్ పాయింట్ తీసుకున్నారంటే ఆ ఏరియా నుంచి ఏదైనా క్లయింట్స్ మాకు వచ్చినవి కూడా మీకే రీడైరెక్ట్ అవుతుంది.
ఓకే.
సో సపోజెడ్లీ మా విజయనగరంలో ఒక గార్డెన్ నీడ్స్ అని స్టోర్ ఉంది. ఆ స్టోర్కి మా అక్కడ విజయనగరంలో ఉన్న దగ్గరలో ఉన్న అన్ని కస్టమర్స్ వాళ్ళకే కేటర్ చేస్తాం, మేము ఇక్కడ నుంచి డీల్ చేయము. సో వాళ్ళకు మేము ఎగ్జిస్టింగ్ బిజినెస్ కూడా ఇస్తాము, వాళ్ళు కూడా ఇంకా బిజినెస్ డెవలప్ చేసుకోవచ్చు.
Okay. So చూశారు కదా, ఇది వాళ్ళ స్పెషల్ స్టోరీ. సో పార్ట్స్ కానీ మీకు నచ్చినట్లయితే కింద డిస్క్రిప్షన్లో నెంబర్ అయితే ఇవ్వటం జరుగుతుంది. సో ఆ నెంబర్ మీరు కాంటాక్ట్ అయిపోవచ్చు. So and thank you so much for watching. So thank you.